తండేల్ సినిమాకి, ఈ సినిమా ఒరిజినల్ స్టోరీకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కనుక లేకపోతే నాగ చైతన్యకి ఈ హిట్ వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక లేకపోతే సాయి పల్లవి తండేల్ సినిమా చేయడానికి ఒప్పుకునేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక లేకపోతే ఈ సినిమాకి లైనే దొరికేది కాదు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఏంటి ఆ బ్యాక్గ్రౌండ్, ఆ లింక్ ఏంటి? తండేల్ అంటే ఒక నాయకుడు, ఒక పడవని, షిప్పుని నడిపే నాయకుడు అని దానికి మీనింగ్ ఉంది. రియల్గా శ్రీకాకుళం జిల్లాకు చెందిన కొంతమంది చేపలు పట్టే వాళ్ళు గుజరాత్కు వెళ్ళి అక్కడ బిజినెస్ చేద్దాం అనుకుంటారు. దాంట్లో భాగంగా కొంతమంది బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళాక బై మిస్టేక్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతారు. అక్కడ వీళ్ళని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేశాక వాళ్ళు చిక్కు పడిపోతారు, అక్కడే చిక్కుకుపోతారు. అప్పట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళ గురించి టేక్ it easy అన్నట్లుగా తీసుకున్నట్టు సమాచారం. సరే, ఇంకా వాళ్ళ చేతిలోకి పోయిన తర్వాత వస్తే ఏముంది, రాకుంటే ఏముంది, రారులే అనుకున్నాడో ఏమో చంద్రబాబు నాయుడు గారు, పట్టించుకోలేదు. ఈలోపు గవర్నమెంట్ మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారి చేతికొచ్చింది. ఈ విషయం తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గురించి కేర్ తీసుకొని వాళ్ళను ఎలాగోలా తిప్పలు పడి పోలీసుల సాయంతో, ఆర్మీ సాయంతో వాళ్ళని పిలిపించి వాళ్ళకి మోటివేట్ చేసి, మీరు ఎందుకు వెళ్ళారా అక్కడికి అంటే, అక్కడ పోర్టు లేదు సార్, అందుకనే వెళ్ళాం, అక్కడ వ్యాపారం చేద్దామనుకున్నాం, 13 సంవత్సరాలుగా మేము చిక్కుకుపోయాం, తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉండేవాళ్ళం, ఇప్పుడు మీ దయ వల్ల మేము రక్షించబడ్డాం, మళ్ళీ కుటుంబాల్ని కలుసుకున్నాం అని జగన్మోహన్ రెడ్డి గారికి పాదాలకు మొక్కారు వాళ్ళు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు మంచి చెడు చెప్పి వాళ్ళను పిలిపించి తలా 5 లక్షలు వాళ్ళ కుటుంబాలకు ఇచ్చి, వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా డబ్బు ఇచ్చి వాళ్ళని సేవ్ చేశాడు. ఇదే సినిమా ఇప్పుడు తీసిన తండేల్ సినిమాలో కానీ, రిలీజ్ అయిన తర్వాత ఈవెంట్స్లో కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు, చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు కనుక ఉండి ఇలా చేసి ఉండుంటే స్వాగ్, పవన్ కళ్యాణ్ గారి స్వాగ్, సీజ్ the ship అని చెప్పాడు కదా, ఆ రేంజ్లో ఎలివేషన్లు ఇచ్చి రెచ్చిపోయేవాళ్ళు. నిజంగా ఇలాంటి రిస్కీ వర్క్స్, రిస్కీ సేవ్స్ పవన్ కళ్యాణ్ గారు కూడా చేసి ఉండొచ్చేమో, కానీ క్రెడిట్స్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా తప్పు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చొరవ చూపించకుండా ఆ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వకపోయి ఉంటే ఈరోజు తండేల్ సినిమా వచ్చి ఉండేది కాదు. తండేల్ సినిమా సాయి పల్లవి ఒప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం ఎందుకు అన్నానంటే, ఈ రేంజ్లో డెప్త్ ఉన్న రియలిస్టిక్ స్టోరీ కాబట్టే సాయి పల్లవి ఒప్పుకుంది, లేదంటే ఒప్పుకునేది కాదు. ఎందుకంటే కథలో బలం లేకుంటే నేను సినిమాలు చేయను అని చెప్పింది. హిందీలో కానీ తమిళ్లో కానీ వేరే లాంగ్వేజెస్లో అన్ని లాంగ్వేజెస్ కథల కంటే మీ కథలు డిఫరెంట్గా ఉంటేనే చేస్తా, లేకుంటే చేయను అని చెప్పింది. అలాంటిది తండేల్ సినిమా ఒప్పుకొని చేసింది అంటే దానికి కారణం కథలో బలం. ఈ కథ ఇదంతా దీనికంతటి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కూడా కదా. మరి క్రెడిట్స్ అయితే ఇవ్వలేదు. ఆయన పేరు చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి మనసు రావట్లేదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు అయితే పిసుక్కునేవాళ్ళు ఊరికే పత్తాయిలు. ఎస్, ఇదనమాట జరిగింది. Please subscribe.